భారతీయ సంస్కృతి వారసత్వానికి చారిత్రాత్మక గుర్తింపు లభించింది. భగవద్గీతకి, నాట్యశాస్త్రానికి యునెస్కో గుర్తింపు లభించింది. ఆ రెండింటిని యునెస్కో మెమొరీ ఆఫ్ వరల్డ్ రిజిస్టర్లో స్థానం కల్పించింది. ఈ విషయాన్ని కేంద్ర సాంస్కృతిక పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ వెల్లడించారు. దీనిపై ప్రధాని మోదీ హర్షం వ్యక్తం చేశారు. ఇది ప్రతి భారతీయుడు గర్వించదగ్గ విషయమని ఆయన తెలిపారు. ఇప్పటి వరకు మన దేశం నుంచి 14 శాసనాలు యునెస్కో రిజిస్టర్లో చోటు దక్కించుకున్నాయి. యుద్ధ రంగంలో సోదరులు, గురువులు, బంధుజనులందరినీ చూసి ధనుర్బాణాలు విడిచి చతికిల పడిపోయిన అర్జునుడికి శ్రీకృష్ణుడు చేసిన బోధ భగవద్గీత. ఇందులో 18 అధ్యయనాలు ఉన్నాయి. మనుషులు ప్రవర్తించవలసిన తీరు, కర్తవ్య నిర్వహణ, ప్రతిఫలపేక్ష గురించి శ్రీకృష్ణుడు బోధించారు. ఇక భరతముని రాసిన నాట్యశాస్త్రాన్ని కళా ప్రదర్శనలకు సంబంధించిన ఒక ముఖ్యమైన గ్రంథంగా పరిగణిస్తారు. యునెస్కో తన మెమొరీ ఆఫ్ the world రిజిస్టర్లో 74 కొత్త డాక్యుమెంటరీ హెరిటేజ్ కలెక్షన్స్లో జోడించింది. దీనితో లిఖిత సేకరణల సంఖ్య మొత్తం 570కి చేరుకుంది.